హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇప్పుడు ఎవరన్నా నా వీడియోస్ చూస్తుంటే ఫస్ట్ వీడియోకి లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంకా డే ఫస్ట్ టీతో స్టార్ట్ అయిందనమాట. టైం అయితే ఇప్పుడు సెవెన్ థర్టీ అలా అవుతుందండి. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేసారు. ఇంకా హస్బెండ్కి అయితే లంచ్ ప్రిపేర్ చేయాలి. సో ఫస్ట్ అయితే టీ పెట్టేశాను. ఇంకా నేనైతే ఈ మధ్య టీ అయితే ఎక్కువగా తాగుతున్నాను అనిపిస్తోంది నాకే. సో ఇంకా టీ పెట్టేటప్పుడే మా అత్తమ్మకు మాత్రమే పెట్టాను, ఇంకా మిగిలితే ఎలానో నేనే తాగాలి కదా అని. అప్పటికి కొంచెం టీ అయితే మిగిలిందండి. ఇంకేం చేయాలి తప్పదన్నట్టుగా నేనే తాగాను. ఇంకా టీ పని అయిపోయింది. టీ తాగేసిన తర్వాత ఇంకా ఇవాళ లంచ్కి వచ్చి ఏం చేస్తున్నానంటే ఇంకా పాలకూర పప్పు పొటాటో ఫ్రై అయితే చేస్తున్నాను. లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదండి, ఇంకా పాలకూర అయితే తీసుకొచ్చానని. సో పాలకూర పప్పు అయితే ఇప్పుడు రెడీ చేసేద్దాం. దానికైతే ఫస్ట్ ఏం చేస్తారంటే కొంతమంది పప్పుతో పాటే ఇంకా ఆకు, ఆనియన్, టమోటో అన్నీ వేసేస్తారు. కానీ నేనేంటోనండి ఒక టూ టైమ్స్ ట్రై చేశాను, అలా అన్నీ ఒకేసారి వేసేస్తే పప్పు నాకైతే ఉడకడమే లేదు. సో నేనేం చేస్తానంటే ఫస్ట్ పప్పుని ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే పెట్టేసుకొని తర్వాత మళ్ళీ అన్నీ వేసి మళ్ళీ పెడతానమాట. సో ఫస్ట్ అయితే మంచిగా పప్పు అయితే వాష్ చేసేసి కందిపప్పు స్టవ్ పైన పెట్టేసాను. యాక్చువల్లీ ఎప్పుడు పెసరపప్పుతోనే చేస్తాను పాలకూర, కానీ ఇవాళ కందిపప్పు వేసి ట్రై చేద్దాం ఎలా ఉంటుందని ఇంకా చేస్తున్నాను. ఇంకా పప్పు అయితే పెట్టేశాను కదా. నెక్స్ట్ అయితే ఆకైతే ముందుగానే ఒలిచి పెట్టేసుకున్నాను, సిరికీర అలాంటి ఆకైతే. ఇంకా పాలకూర కదా, ఇది చాలా ఈజీనే అనమాట. సో అదైతే మార్నింగే ఒలిచి పెడుతూ ఉన్నాను. ఇంకా వాష్ చేసేసిన తర్వాత అంత లోపల పప్పు అయితే రెడీ అయిపోయింది మనకు. ఆకులైతే ఇలా కట్ చేసి వేసేస్తున్నాను అండి కూరాకు, ఎందుకంటే సరిగ్గా స్మాష్ అవ్వకపోయినా ఇలా కట్ చేసి వేసుకున్నామంటే ఉడికేటప్పుడే మనకి మంచిగా స్మాష్ అయిపోతుంది అనమాట. సో అందుకనైతే ఇలా చేస్తున్నాను. ఇంకా పిల్లలకైతే స్కూల్ లేదు కాబట్టి హడావిడి లేకుండా పనులైతే చేసుకుంటున్నానండి పొద్దున్న. ఇంకా స్కూల్ ఉంటే మీకు అందరికీ తెలిసిందే కదా ఎంత హడావిడిగా ఉంటుందో. ఇంకా ఆకుకూరతో పాటు ఆనియన్, టమోటో, గ్రీన్ చిల్లీ, కొంచెం పసుపు, ఇంకా ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి పెట్టేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా ఇందులో ఏం కష్టం అంటే ఆకుకూర ఒలిచి పెట్టుకోవడమే. ముందు రోజు ఒలిచి పెట్టుకుంటే ఇంకా ఈజీ అనమాట. జస్ట్ హాఫ్ అన్ అవర్లో అయితే మనకు వంట అంతా ఫినిష్ అయిపోతుంది. ఇంకా పాలకూర పప్పు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా ఇవాళ మధ్యాహ్నం మా పిల్లలు చూడండి అస్సలు ఇంకా కూర కంటే అస్సలు తినరు, ఎలా ఉంటుందో.
ఇంకా వాళ్ళని బుజ్జగించి ఇంకా నేనే తినిపించాలి ఈరోజు. ఇంకా ఇంకొక సైడ్ అయితే ఇక్కడ పొటాటోనైతే ఉడకబెట్టేసుకుంటున్నాను అనమాట పొటాటో ఫ్రై కోసం. తర్వాత ఆకుకూరకు పొటాటో ఫ్రైకి ఆనియన్ ఇంకా గార్లిక్ అదంతా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అంత లోపల మనకు ఆకుకూర అనేది రెడీ అయిపోయింది. ఇంకా తిరగబాత వేసేసుకోవడమే. ఆయిల్ వేసి ఆవాలు ఇంకా గార్లిక్ వేసి ఎండుమిర్చి వేసి తిరగబాత పెట్టేసేసుకున్నామంటే పాలకూర పప్పు రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఇప్పుడు నేను వీడియోకి వాయిస్ ఇస్తుంటే కూడా చూస్తూ ఉంటే నేను టెంప్ట్ అయిపోతున్నాను అనమాట. నాకు అంత ఇష్టం అండి ఆకుకూర పప్పు, మెయిన్గా పాలకూర చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా. ఇంకా ఫైనల్గా లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా రైస్ అయితే ఎంత జాగ్రత్తగా క్యారీలో పెట్టినా కూడా ఏదో కొంచెమైనా కింద పడిపోద్దండి, అందుకే జాగ్రత్తగా పెడుతున్నాను రైసు. ఇంకా ఫస్ట్ అయితే ఎవరన్నా ఇలా లంచ్ ప్రిపేర్ చేస్తుంటే ముందుగానే వేడి వేడిగా అలానే పెట్టకూడదండి, కాసేపు ఆరబెట్టేసిన తర్వాత అయితే పెట్టాలి. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల, వేడి వేడిగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మధ్యాహ్నం తినే లోపల అదొకలాగా అవుతుందంట. సో అందుకని నేను ఏం చేస్తున్నానంటే మొత్తం లంచ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత మంచిగా మొత్తం వేడి లేకుండా అన్నీ ఆరబెట్టేసిన తర్వాత అయితే క్యారీ అనేది కట్టేస్తున్నాను. సో ఇక్కడ రైస్ ఇంకా పొటాటో ఫ్రై ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా పిల్లలైతే నిద్రపోతూ ఉన్నారు, ఇంకా స్కూల్ లేదు కాబట్టి ఇలా ప్రశాంతంగా అయితే పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా వన్ వీక్ అయితే హాఫ్ ఇయర్లీ హాలిడేస్ అయితే ఇచ్చేసారు. ఇంకా పిల్లలకి క్యారీ కట్టే పని లేదు, వాళ్ళని రెడీ చేసే పని లేదు కాబట్టి కొంచెం మనం అలా ఫ్రీ అనమాట. సో ఇంకా ఫైనల్గా ఇక్కడ క్యారీ అయితే రెడీ చేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ ఇంకా ఫిష్ కర్రీ అనమాట. ఇంత మార్నింగ్ ఫిష్ కర్రీ ఎక్కడిది అనుకుంటున్నారా? ఫిష్ కర్రీ అయితే ముందు రోజు పెట్టింది, ఇంకా కొంచెం ఉంటే అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పెట్టి అడ్జస్ట్ చేసేసాను. ఫిష్ కర్రీ ముందు రోజు కన్నా నెక్స్ట్ డేనే బాగుంటుందని అందరికీ తెలుసు కదా, సేమ్ అంతేనండి, యాజ్ యూజువల్ సూపర్ టేస్ట్ అదిరిపోతుందన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే ఇంకా పిల్లలైతే ఇంకా నిద్రపోతూ ఉన్నారు, వాళ్ళకి కూడా దోశ పోసి నేను పెట్టేశాను. ఇంకా వాళ్ళు ఎప్పుడు లేస్తారో లేసి తినొచ్చు అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, మా లియో అయితే ఆడుకుంటూ ఉన్నాడు. అంటే బ్యాటరీ లైట్ ఉంటే ఇంకా దాన్ని అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఇంకా కాసేపు అలా వాడు కూడా ఆడుకుంటాడని నేను కూడా ఆడిపిస్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ అయితే మేము లాస్ట్ వీక్ అయితే సూపర్ మార్కెట్కి వెళ్ళాం కదండి. ఇంకా ఆ ప్రొవిజన్స్ అన్నీ ప్యాకింగ్లోనే ఉన్నాయన్నమాట. సరే అవి పెట్టుకోవడానికైతే ఇలా కంటైనర్స్ అయితే లేవు. సో కొత్త కంటైనర్స్ అయితే తీసుకొచ్చాము. సో ఇంకా మా పాప అయితే అన్నీ సపరేట్ చేసి వేస్తూ ఉంది. ఒక దాంట్లో ఇంకా సేమియా, రవ, మైదా అలా, ఇంకొక దాంట్లో వచ్చి అన్ని పప్పులన్నీ ఒక దాంట్లో, ఇంకొక దాంట్లో పిల్లలకి సంబంధించింది, ఇంకొక దాంట్లో మసాలాలు, అలా అన్నీ డివైడ్ చేసి ఒక్కొక్క దాంట్లో అయితే వేసి పెట్టేశాను. ఇంకా తీసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది కదా. ఇంకా ఈ కంటైనర్స్ అన్నీ ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ చెప్పి మళ్ళీ ఎయిటీ రూపీస్కి అయితే ఇచ్చాడనమాట. టోటల్గా ఫోర్ కంటైనర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ రేట్ వర్తా కాదా అన్నది మర్చిపోకుండా కామెంట్ అయితే చేసేయండి. కలర్ కూడా చాలా బాగుంది కదండి, బ్లూ కలర్లో. ఇంకా అన్నీ ఇలా మూతలు అయితే వేసేసి ఇంకా మా డైనింగ్ టేబుల్ కింద స్టోర్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా పైన అయితే రాసి పెట్టుకుందాం అనుకున్నాను కానీ ఇంకా సరిగ్గా కుదరలేదు. ఇంకా ఆల్రెడీ లాస్ట్ టైం తెచ్చినవే ఇంకా కొన్ని ఉన్నాయి. అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా ఇందులోంచి తీసి వాడుకుందామని ఫస్ట్ అన్నీ స్టోర్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా అన్నీ మా పాపనే సర్దిందండి. ఇంకా స్కూల్ లేదు కదా, కొంచెం అలా అలా హెల్ప్ అనమాట. ఇంకా నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ విషయానికి వచ్చేస్తే ఇంకా మార్నింగే పాలకూర పప్పు అయితే చేసేసున్నాను కదా, అదే ఉండిందనమాట. ఇంకా మా పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, కంపల్సరీ వాళ్ళకి అప్పడాలు, వరుగులు, చిప్స్ ఇవి కావాలి. సో వాళ్ళకైతే అవైతే వేయించేసాను. ఇంకా మాకైతే ఫిష్ అయితే ఇంకా రెండు ఫిష్ అలానే ఉండింది, ముందు రోజు తీసుకొచ్చింది. ఇంకా ఫిష్ ఫ్రై అయితే చేసేసాను. ఫిష్ ఫ్రై అయితే పప్పు చారుకును ఆకుకూర పప్పు దేనికి కాంబినేషన్ అయినా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మెయిన్గా ఇప్పుడు మా పిల్లల చేత లంచ్ తినిపించడమే అన్నమాట. ఎందుకంటే ఆకుకూర పప్పు అంటే అస్సలు మా బాబోయ్ అంటారు వాళ్ళైతే. ఇంకేం చేద్దాం అన్నట్టుగా నేను తినిపిస్తాను అని చెప్పానంటే ఇంకా సరే అని తింటారు. ఇంకా ఇక్కడ చూసారు కదా మా పాప ఎంత కష్టపడి తింటుందో, అంత కష్టం అండి వాళ్ళకైతే తినడానికి. ఆకుకూర పప్పు అంటే అంత భయం అనమాట. ఇంకా ఎట్లనో ఫైనల్గా తినిపించేసాను ఇద్దరికి. ఇంకా నైట్ డిన్నర్ విషయానికి వచ్చేస్తే ఇంకా ఆనియన్ దోశ, అంటే దీనికి ఆనియన్ దోశ నేనే పేరు పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్లో ఆనియను, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసి మన దోశ పిండి ఉంటుంది కదా, దోశ పిండిలో వేసి కలిపేసుకోవడమే అనమాట. దోశ పిండి కలపడం వీడియో తీసాను కానీ దోశ పోసిన తర్వాత వీడియో అయితే తీయలేదు. ఇంకా డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత కిచెన్ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా గిన్నెలన్నీ కడిగేసాను. ఇంకా షింక్ని ఇంత క్లీన్గా చూస్తూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందండి అసలు అయితే కదా. మీకు కూడా అంతే కదా? కింద కామెంట్ చేయండి. ఎవరికైనా అంతే అండి. ఆ షింక్లో గిన్నెలు ఉంటే మాత్రం అయ్యో బాబోయ్ చిరాకు వచ్చేస్తుంది కదా. ఇంకా గిన్నెలంతా కడిగేసి కిచెన్ క్లీన్ చేస్తూ ఉన్నాను కదా. ఇంకా అంత లోపల ఇక్కడ మా లియో చూసారు కదా, ఇది వాడి టైం అనమాట. ఈ టయానికి కంపల్సరీ వాడికి ఫుడ్ పెడతాను కదా. ఇంకా వెనకాల వచ్చి నిల్చున్నాడు. ఇంకా పాలైతే కాగుతూ ఉన్నాయి. ఇంకా పాలైతే పెట్టేయాలి వాడికి. అంత లోపల ఇంకా చూస్తూ ఉన్నాడు, ఇంకా నీ పని అవ్వలేదా, ఇంకా ఇక్కడే ఉన్నావా అన్నట్టుగా. ఇంకా ఫైనల్గా పాలు కూడా కాగిపోయాయి, చాలా వేడిగా ఉన్నాయండి. ఇంక ఇవి ఆరబెట్టిన తర్వాతనే వాడికైతే పెట్టాలి. ఇంకా ఆ పాలు ఆరేంత వరకు ఇంకా వెయిట్ చేస్తూ ఉంటాడు అలానే. ఇంకా ఇక్కడైతే వాటర్ అయితే పట్టేస్తున్నాను కదా. ఇంకా మా హస్బెండ్కి అయితే కంపల్సరీ నైట్ అయితే వాటర్ పెట్టేవాళ్ళు అక్కడ. ఇంకా ఎప్పుడన్నా మర్చిపోయానంటే ఇంకా ఇంకా తెలిసిందే కదా మనకి. సో ఇంకా మర్చిపోకుండా వాటర్ అయితే పట్టి పెట్టేస్తాను. ఇదంతా డైలీ రొటీన్ అండి. నైట్ అయితే లియోకి పాలు పెట్టడం, ఇంకా వాటర్ పట్టి పెట్టడం ఇలాగా. చూసారు కదా, ఇక్కడ పాలు అయితే వేడిగా ఉన్నాయని ఆరబెట్టడానికి అక్కడ పెట్టాను. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇది ఇప్పుడప్పుడే నాకు పెట్టేటట్టు లేదనేసి అక్కడే పడుకునేసాడు మా లియో అయితే. ఇంకా వాడికైతే ఫస్ట్ మిల్క్ తాగేదానికన్నా ఓన్లీ పెడిగ్రీ మాత్రమే కావాలంటాడండి. సో ఇంకా నేను ఇంకా మిల్క్లో వేసి పెట్టానా, ఇంకా చూసి చూసి పెడిగ్రీ పెట్టలేదనేసి ఇంకా అలానే పడుకున్నాడు, తినలేదు. ఇంకా నేనైతే నువ్వు ఎప్పుడన్నా తిననేసి నేనైతే పెట్టేసి పడుకునేసాను. ఇంకా మార్నింగ్ లోపల ఏదో ఒక టైంలో అయితే ఖాళీ చేసేస్తాడు, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా అంతేనండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share, comment and subscribe. Bye, thanks for watching.